JATHARA PATA అందరూ జరా వినండి. జాతర మన జాతర లంబోదర జాతర, జాతర మన జాతర లంబోదర జాతర, నవరాత్రుల ఉత్సవాల సంబరాల జాతర. జాతర మన జాతర లంబోదర జాతర, నవరాత్రుల ఉత్సవాల సంబరాల జాతర. ఇంటిల్లు పాది మేము ఇంటిలోనే జరుపుకునే జాతర, ఇంటిల్లి పాది మేము ఇంటిలోనే జరుపుకునే జాతర. అందరము ఏకమై అవని పైన జగములోన జనము జాతర, అందరము ఏకమై అవని పైన జగములోన జనము జాతర. ఊరు వాడలలో పల్లె పట్నాలలో లంబోదర జాతర, ఊరు వాడలలో పల్లె పట్నాలలో లంబోదర జాతర. గ్రామ సభలు జరుపుకొని గణనాథుని నోత్సవాల జాతర, గ్రామ సభలు జరుపుకొని గణనాథుల ఉత్సవాల జాతర. కలియుగములో కలిసి మెలిసి జరుపుకునే వినాయక జాతర. కులమతాల భేదము లేదు చిన్న తేడా లేని జనము జాతర, కులమతాల భేదము లేదు చిన్న తేడా లేని జనము జాతర. జాతర మన జాతర లంబోదర జాతర, నవరాత్రుల ఉత్సవాల జాతర. భక్తితో భగవంతుని సేవలో, భక్తితో భగవంతుని సేవలో జనమంతా పూజించే జాతర. భక్తితో భగవంతుని సేవలో జనమంతా పూజించే జాతర. విఘ్నాలు తొలగించి విజయాలను సూచించే గణనాథుని జాతర. వినాయక మండపాల వినాయక మండపాల పలుకులే వినాయక కొనుగోలు జాతర. తిథివార నక్షత్ర రోజులో పూజలు చేయుటకు నిలుపుకునే జాతర. తిరొక్క పువ్వులైన పండ్లు పలహారాల ప్రసాదాలు పంచే మన జాతర.
తిరొక్క పువ్వులైన పండ్లు పలహారాల ప్రసాదాలు పంచే మన జాతర. కాలనివాసులకు కనులకు ఇంపైన విశ్వఖ్యాతి ఉత్సవాల జాతర. కాలనివాసులకు కనులకు ఇంపైన విశ్వఖ్యాతి ఉత్సవాల జాతర. జాతర మన జాతర లంబోదర జాతర నవరాత్రుల ఉత్సవాల జాతర. నవరాత్రుల ఉత్సవాలు నలుగురితో నడుపుకునే జాతర. పూజలన్నీ అందుకొని పురజనులకు వరమైన గణనాథుని జాతర. పూజలన్నీ అందుకొని పురజనులకు వరములిచ్చే గణనాథుని జాతర. పూజల్ల పూజ మొదటి పూజ మీదయ్యా ఆదరించవనపది. పూజల్లో మొదటి పూజ మీదయ్యా ఆదరించవనప ఆదరించవరపతి గణపయ్యా. ఏడాదికోసారి గణపతి ఆదిలోక సంచారి అందర అందరి దీవెనల గణపతి. ఏడాదికోసారి గణపతి ఆదిలోక సంచారి అందరి దీవెనల గణపతి. నిమజ్జన ఉత్సవాలు జరుపుటకు నవరాత్రుల పూజలు నిలుపుటకు నిత్యముని పూజలే నిత్యముని పూజలే గణపతి. సెలవయ్యా సెలవయ్యా మళ్ళీ మళ్ళీ తిరిగి రావయ్యా గణపతి మా గణపతి. జాతర మన జాతర లంబోదర జాతర నవరాత్రుల ఉత్సవాల సంబురాల జాతర నవరాత్రుల ఉత్సవాల సంబురాల జాతర.